హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు సమ్మక్క సారక్కకి అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా వారైతే అన్నీ ఇట్లా అయితే దేవుణ్ణి మంచిగా పూజించి పెట్టిండు ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇట్లా చేసుకుంటామండి. మా వారు అన్నీ సదిరేసిండ్రు. నేనైతే కొంచెం లేట్ అయిపోయింది వచ్చి పూజ కాడికి రావడం. ఓపిక లేకుండా అన్నీ సదిరేసిండు పాపం మా వారైతే. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చదురుకున్నాం మేము సామాన్, దేవుని దగ్గర పూజ సామాను, ఇంకా ఏంటిది కొబ్బరికాయలు, బంగారం, జాకెట్ ముక్కలు, కుడుక, ఖర్జూర పోకలు అవన్నీ అయితే పెట్టేసి బ్లౌజ్ పీసులు మొక్కుకున్నాం ఫ్రెండ్స్. ఈ కొబ్బరికాయ కొట్టేసి కోడి కోసేసుకోవడం ఫ్రెండ్స్. చూడండి, ఇక తప్పలేదు మా వారిని, ఇక ఎందుకు చేత కాకుండా అయితే ఆయన మళ్ళీ దేవుణ్ణి అయితే అన్నీ రెడీ చేసిండు ఫ్రెండ్స్. ఏం చేయం మరి, మా వారు నేనే చేసుకోవాలి కదా. ఈ సమ్మక్క సారక్క దేవునికి అయితే చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక కోడి కోసేసుకొని వంట చేసేసుకొని తినేయడమే ఫ్రెండ్స్. చూడండి, ఇక నేను ఒక దండం పెట్టుకున్న ఫ్రెండ్స్, అంతే. అన్నీ మా వారే చేసేసిండు పాపం. మా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో ఎట్లుందనేది అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సమ్మక్క సారక్క దేవుడి మొక్క అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మంచిగా అలంకరించింది కదా మా వారైతే. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. చూడండి, కోడి అయితే మొక్కుతున్నాడు మా వారు. ఇప్పుడు కోడిని కట్ చేయాలి ఇక. దేవుడికి చేసుకున్న రోజు లేట్ అవుతుంది ఫ్రెండ్స్, పనులు చేయడం అయితే అయిపోయింది. ఇక ఏం చేయను, వీడియో తీయడానికి ఎవరు లేరు. ఇక నేనైతే సమ్మక్క సారక్క బంగారం పంచడానికి అయితే బయటికి వెళ్ళిన ఫ్రెండ్స్. బాయ్ అండి.